మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నంద్యాలలో వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. నంద్యాల ప్రజలకు స్వచ్ఛంద సేవలను అందిస్తున్న ప్రజా నాయకుడు, నంద్యాల అభివృద్ధి పదంలో నడిపించిన యువ కిషోరం గతంలో ఎన్నడూ ఎవరూ చేపట్టని అనేక అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించి ప్రజల మన్ననలను పొందిన నేత, నిగర్వి, ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడు అయిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మరెన్నో జన్మదిన వేడుకలను జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మైనార్టీ నాయకుడు గన్ని కరీం కోరారు.
అరే అరే పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న.
ఆరడుగుల అందగాడు, అందరి ఆత్మాభిమానాలు పొందిన మహాఘనుడు, నంద్యాల నియోజకవర్గాన్ని కేవలం మూడు సంవత్సరాల్లో గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా అభివృద్ధి పథంలో నడిపించలేనంతగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి తనదైన శైలిలో ప్రజల మన్ననలు పొంది అందరి ఆత్మీయ అభిమానాలు పొందిన మహానాయకుడు, నిగర్వి, అహంకారం తెలియని మనిషి, ఎవరు ఏ ఏ ఆపద నుంచి వచ్చిన ఆపద్బాంధవుల్లో నేనున్నానంటూ భరోసానిచ్చే మహామనిషి శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు మరియు గొప్ప గొప్ప ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతారని చెప్పి మరొక్కసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే టు రవన్న.